అంటే నేను పాపం చేశాను, నాకు తప్పకుండా శిక్ష పడుతుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నాకేమీ అర్థం కావట్లేదు. నన్ను రక్షించేవారు ఎవ్వరూ లేరా? ఒక్కరూ లేరా? నేను ఎలా నన్ను రక్షించేవారు ఎవ్వరూ లేరా? ఒక్కరూ లేరా? ఇప్పుడు నేనేం చేయాలి? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఎలాగా అసలు నీకేం అర్థం కావట్లేదు. నన్ను ఎవరు రక్షిస్తారు?
నీవే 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 కావాలి ప్రభువుకు, నీవే నీవే చేరాలి ప్రభువును. నీటి బుడగలాంటిది నీ జీవితం, గడ్డి పువ్వులాంటిది నీ యౌవనం. నీటి బుడగలాంటిది నీ జీవితం, గడ్డి పువ్వులాంటిది నీ యౌవనం. అధికుడవైనా అధముడవైనా ఆయన ప్రేమ కోరిపుడైనా, అధికుడవైనా అధముడవైనా ఆయన ప్రేమను కోరిపుడైనా, నీ కాలం కృపకాలం కరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది.
నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువుకు.
ఏంటి ఇంత డబ్బు సంపాదించానే, ఈ డబ్బు నన్ను రక్షించదా? నన్ను ఎవరు రక్షిస్తారు? ఈ డబ్బు నన్ను రక్షించదా? ఇదేంటి? నీ కొరకు ఒకరున్నారు. మానవుడు జన్మతః పాపి. ఇంకా శరీరంతో చిన్నదో పెద్దదో పాపం చేయడం వల్ల ఇంకా పాపం కూర్చుకుంటున్నాడు. పాపం వలన వచ్చు జీతం మరణం. శరీర మరణం అందరికీ సాధారణం. కానీ మరణం అనంతరం మానవుని ఆత్మ చేరుకునేవి రెండు స్థలాలు. అవి పాపం వలన వచ్చే నిత్య నరకం, అక్కడ అగ్ని ఆరదు, దేహం చావదు, యుగ యుగములు భయంకరమైన నరకయాతన. ఇంకా రెండవది పాపం లేని పరిశుద్ధుల కొరకు సిద్ధపరిచిన పరలోకం. అది ఆకలి దప్పులు లేని రాజ్యం, కష్టాలు కన్నీళ్లు లేని గొప్ప రాజ్యం. అసలు పరిశుద్ధులు ఎవరున్నారు? దేవుడొక్కడే పరిశుద్ధుడు. నరకం దిశగా ప్రయాణిస్తున్న మానవుని స్థానంలో పరిశుద్ధుడైన క్రీస్తు మరణించుటకు కన్యమరియ గర్భమందు పుట్టారు. ఒక నీతిమంతుని కొరకు ఒకరి మరణించుట అరుదు. కానీ యేసుక్రీస్తు భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు, శత్రువుల కొరకు, యావత్తు మానవాళి కొరకు మరణించారు. అన్యాయపు తీర్పులు ఎన్నో పొందారు. ఎన్నో శ్రమలను మన కొరకు అనుభవించారు. పాపినని గ్రహించి క్షమాపణకై వేడుకుంటే ఆయన నన్ను క్షమించి నరక శిక్ష నుండి తొలగించి పరలోక భాగ్యం ఇస్తారు. అంటే నేను ఇప్పుడు నా పాపాలు ఒప్పుకుంటే ఆయన నన్ను పాపం నుంచి విడిపించి నాకు పరలోక రాజ్యం ఇస్తాడనమాట. ఆ నిత్య నరకాగ్ని నుండి నన్ను తప్పిస్తాడనమాట. అంటే నేను ఏ పరిస్థితిలో ఉన్నా, ప్రతికూల పరిస్థితిలో ఉన్నా, ఆఖరికి మరణంలో కూడా నాకు తోడుగా ఉండేవాడు నా యేసయ్య మాత్రమే. ఆయనే నన్ను రక్షించేవాడు. నా కొరకు ఒకరున్నారు, ఆయనే యేసుక్రీస్తు.
అవును, నీ కొరకు ఒకరున్నారు, ఆయనే యేసుక్రీస్తు.
అవును, నా కొరకు, మనందరి కొరకు ఒకరున్నారు, మనల్ని రక్షించే దేవుడు ఆయనే యేసుక్రీస్తు.